ఉదయం పూజ తర్వాత దేవుడి గది తలుపు మూసివేయాలా లేక తెరిచి ఉంచాలా? దాదాపు అన్ని ఇళ్లలో గందరగోళం సృష్టించే ఒక సాధారణ ప్రశ్న ఏమిటంటే, పూజ పూర్తయిన తర్వాత దేవుడి గది తలుపును మూసివేయాలా లేదా తెరిచి ఉంచాలా? కొందరు తలుపు మూయడమే సరైనది అంటుంటే, మరికొందరు తెరిచి ఉంచడమే శ్రేష్టమని అంటారు. ఈ ప్రశ్నకు శాస్త్రాలలో సమాధానం ఏమిటి మరియు ఆచరణాత్మకంగా ఏది సరైనదో ఈ వ్యాసంలో వివరంగా తెలుసుకుందాం. శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి? మొదట మన ప్రాచీన శాస్త్రాలు దీని గురించి ఏమి చెబుతున్నాయో చూద్దాం. ఆగమశాస్త్రం ఆగమశాస్త్రం ప్రకారం దేవాలయాలలో పూజ తర్వాత గర్భగుడి తలుపును మూసివేసే పద్ధతి ఉంది. దైవిక శక్తిని ఒకే చోట కేంద్రీకృతంగా ఉంచడం దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం. వాస్తుశాస్త్రం వాస్తుశాస్త్రంలో కూడా ఈ సంప్రదాయానికి మద్దతు ఉంది. అయితే దేవాలయ నియమాలే ఇంటి పూజ గదికి కూడా వర్తిస్తాయా? దీనిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దేవుడి గది తలుపు మూసివేయాలి అనేవారి అభిప్రాయం. పూజ తర్వాత తలుపు మూసివేయాలని చెప్పేవారు ఇచ్చే కారణాలు ఇవి. శక్తి కేంద్రీకరణ పూజ ద్వారా ఉత్పన్నమైన దైవిక మరియు పవిత్ర శక్తి గదిలోనే కేంద్రీకృతమై ఉంటుంది. పవిత్రత ధూపం, దీపం మరియు హారతి సువాసన బయటకు వ్యాపించకుండా పూజ గదిలోనే నిలిచి ఉంటుంది. భద్రత ఇంట్లో ఉండే చిన్నపిల్లలు లేదా పెంపుడు జంతువుల నుండి దేవుడి విగ్రహాలకు ఎలాంటి హాని జరగకుండా నివారించవచ్చు. శుభ్రత బయటి దుమ్ము మరియు ధూళి పూజ గదిలోకి చేరకుండా నివారించవచ్చు. దేవుడి గది తలుపు తెరిచి ఉంచాలి అనేవారి అభిప్రాయం. తలుపును తెరిచి ఉంచడమే సరైనది అనేవారి నమ్మకాలు ఇవి. సానుకూల శక్తి ప్రసారం దేవుడి గదిలో ఉన్న దైవిక శక్తి ఇంటి అంతటా వ్యాపించి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. నిరంతర దర్శనం కుటుంబ సభ్యులకు భగవంతుని దర్శనం నిరంతరం అందుబాటులో ఉంటుంది. దైవిక పర్యవేక్షణ దేవుడు ఎల్లప్పుడూ మన ఇంటిని మనల్ని కాపాడుతున్నాడనే భావన మనసులో కలుగుతుంది. ఆచరణాత్మక పరిష్కారాలు మరియు సంప్రదాయాలు. ఈ విషయంలో ఆచరణాత్మకంగా ఆలోచించి మన ఇంటి పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవచ్చు. ప్రాంతీయ సంప్రదాయాలు దక్షిణ భారతదేశంలోని అనేక ఇళ్లలో పూజ తర్వాత తలుపు మూసివేసే పద్ధతి వాడుకలో ఉంది. దీనికి విరుద్ధంగా ఉత్తర భారతదేశంలోని చాలా ప్రాంతాలలో రోజంతా తలుపులు తెరిచి ఉంచే సంప్రదాయముంది. ఇంటి పరిస్థితి ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే భద్రత దృష్ట్యా తలుపులు మూసివేయడం మంచిది. పూజగది ఇంటిలో ఒక ప్రత్యేక భాగంలో ఉన్నట్లయితే గాలి వెలుతురు కోసం తలుపులు తెరిచి ఉంచవచ్చు లేదా సగం మూసి ఉంచవచ్చు. రాత్రిపూట పద్ధతి చాలా ఇళ్లలో పగటిపూట తలుపు తెరిచి ఉంచి రాత్రి నిద్రపోయే ముందు మాత్రమే మూసివేసే పద్ధతి కూడా ఉంది. ఆధునిక గురువుల అభిప్రాయం. ఆధునిక గురువులు మరియు పండితుల ప్రకారం భక్తి మరియు శ్రద్ధయే పూజ యొక్క మూలతత్వం. తలుపు తెరవడం లేదా మూయడం కేవలం గౌణ విషయం. మన మనసులోని భావం శుద్ధంగా ఉంటే చాలు. ముగింపు. పూజగది తలుపును మూయడం వల్లగాని తెరవడం వల్లగాని ఎలాంటి పుణ్యం లేదా పాపం రాదు. ఇది పూర్తిగా మన నమ్మకం, ఇంటి వాతావరణం, మరియు వ్యక్తిగత ప్రాధాన్యతకు సంబంధించిన విషయం. ఒక సలహా: మీరు ఒక దినచర్యను పాటించవచ్చు. ఉదయం పూజ తర్వాత పూర్తిగా తెరిచి ఉంచండి. మధ్యాహ్నం నైవేద్యం తర్వాత సగం మూసివేయండి. సాయంత్రం హారతి తర్వాత పూర్తిగా మూసివేయండి. ముఖ్య సందేశం: చివరగా దేవుడి గది తలుపు తెరిచి ఉందా లేదా మూసి ఉందా అనే దానికంటే నియమిత పూజ, అచంచలమైన భక్తి మరియు పూజగది పవిత్రతను కాపాడుకోవడం అత్యంత ముఖ్యం. మీ ఇంట్లో ఏ పద్ధతిని అనుసరిస్తారో కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.